యా, నా పేరు శ్రీధర్ పాటిబండ్ల అండి. నేను ఈ సన్నీ శాండ్స్ ఎస్టేట్ అనే ఈ ట్వంటీ వన్ ఏకర్స్ని ఇక్కడ National Highway sixty five Hyderabad to Machilipatnam highway మీద, రైట్ ఆన్ హైవే, హైవే నుంచి లోపలికి కాదు, హైవే దిగ్గానే మా వెంచరు. ట్వంటీ వన్ ఏకర్స్లో two hundred and eighty one villa ప్లాట్స్ని develop చేస్తున్నాము. సో మేము పెట్టిన ప్రైస్ పాయింట్ దీంట్లో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి నేను కాన్ఫిడెంట్గా చెప్పగలను, నా వెంచర్ కంప్లీట్ అయ్యే లోపు, అంటే నేను ఇంకొక సిక్స్ టు నైన్ మంత్స్లో నా వెంచర్ మొత్తం కంప్లీట్ అవుద్ది అని అనుకుంటున్నాను. Minimum minimum forty percent appreciation అనేది కస్టమర్కి వస్తుంది. ఎస్పెషల్లీ రియల్ ఎస్టేట్లో ఇప్పుడు అమరావతి బాగా స్వింగ్లో ఉన్నది. అండ్ అట్లానే మచిలీపట్నం పోర్ట్ వచ్చేసేసి ఇప్పుడు చాలా వర్క్స్ చాలా ఫాస్ట్గా అవుతున్నాయి. అండ్ ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే, నేషనల్ హైవే సిక్స్టీ ఫైవ్ అనేది ఇన్స్టెడ్ ఆఫ్ ఇప్పుడు కరెంట్ ఫోర్ లైన్స్ ఉన్నాయి, ఆ, దాన్ని సిక్స్ లైన్ కింద డిపిఆర్ కూడా కంప్లీట్ చేశారు, are very close to completing the D P R అని చెప్పి చెప్తున్నారు. ఇది సిక్స్ లైన్స్ కూడా అవడానికి స్కోప్ ఉన్నది. అట్లానే మీరు ఓఆర్ఆర్ చూసినట్లయితే కనుక ఇక్కడ నుంచి ఒక ట్వంటీ కిలోమీటర్స్. సో that అట్లా హైదరాబాద్ వెళ్ళాలి అని అన్నా కానీ నా వెంచర్ నుంచి చాలా ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు. విజయవాడలో ఉన్న వాళ్ళు ఎంత ఫాస్ట్గా వెళ్తారో హైదరాబాద్కి, ఇక్కడ నుంచి ఉన్న వాళ్ళు కూడాను అంతే ఫాస్ట్గాను ఓఆర్ఆర్ తీసుకుంటే కనుక మీరు హైదరాబాద్ వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ that ఇప్పుడు కొనుక్కుంటే, అంటే ప్రైస్ పాయింట్ తక్కువలో ఉన్నది కాబట్టి, మేము స్టార్టింగ్లో ఉన్నాం కాబట్టి ప్రాజెక్ట్ గురించి, ఇప్పుడు కొనుక్కున్న వాళ్ళకి చాలా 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 ఎప్రిసియేషన్. నేను చెప్పినట్టు ఫార్టీ పర్సెంట్ కంటే కూడాను ఎంతో ఎక్కువ ఉండొచ్చు. బట్ మినిమం మినిమం నా ప్రిడిక్షన్, నాకున్న గ్లోబల్ ఎక్స్పీరియన్స్ ప్రకారము ఫార్టీ పర్సెంట్ అనేది గ్యారంటీడ్గా పెరుగుద్ది అనేది నా ఉద్దేశం.